హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ థర్స్డే రోజు తీసింది. ఇంకా పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి కదా, అందుకని చెప్పి ఎర్లీ మార్నింగ్ సిక్స్కే లేచాను. ఇంకా పొద్దు పొద్దున్నే బయట డోర్ తీసేసరికి వాతావరణం మాత్రం చల్లగా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉన్న వాతావరణమైనా ఈ ట్రైన్ సౌండ్కి డిస్టర్బ్ అయిపోద్ది కదా. కానీ మాకు మాత్రము ఆ ట్రైన్ సౌండ్ లేకపోతే మేము డిస్టర్బ్ అవుతాము, అంతగా అలవాటు అయిపోయామన్నమాట ఆ ట్రైన్ సౌండ్కి. పొద్దున్న లేచి ఒక అరగంట సేపు ట్రైన్స్ రాకపోతే ఏంటి అసలు ఈరోజు ట్రైన్స్ తిరగట్లేదు అన్నట్టు మేము అనుకుంటాం, అనిపిస్తుంది మాకు. అంతలాగా ఆ ట్రైన్ సౌండ్కి అలవాటు అయిపోయాము. ఎంత అలవాటు అయిపోయామంటే ఇంకా మంచి డీప్ స్లీప్లో ఉన్న ఆ ట్రైన్స్ హారన్స్ వచ్చినా కూడా మాకు అసలు మెలకువే రాదు, అంత అలవాటు అయిపోయాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కంట్రీ డిలైట్ నుంచి ఆఫర్ వచ్చింది, అందుకే ఆ యాప్లోనే పాలు ఆర్డర్ పెడుతున్నామని. ఆ యాప్లో ఎన్ని రోజులు మాకు ఆఫర్ ఉంటే అన్ని రోజులు అందులోనే ఆర్డర్ పెడతాము. మినిమం ఒక వన్ మంత్ ఉంటుంది అంతే, ఎక్కువ ఇవ్వడు ఆఫరు. ఇంక ఈ వన్ మంత్ కూడా ఇంకా కంట్రీ డిలైట్ యాప్లోనే పాలు ఆర్డర్ పెడుతున్నాము. పాలు అయితే ఆర్డర్ పెడుతున్నాం కానీ మేము టీ చేసుకొని తాగట్లేదు, ఎందుకంటే మళ్ళీ గ్రీన్ టీ స్టార్ట్ చేసాము. ఇంతకుముందు సమ్మర్కి ముందు అయితే గ్రీన్ టీయే తాగేవాళ్ళం, కానీ సమ్మర్ హీట్కి గ్రీన్ టీ కూడా బాడీకి బాగా హీట్ అయిపోతుందని గ్రీన్ టీ మానేసి ఇంకా నార్మల్ టీనే తాగేవాళ్ళము. కానీ ఇప్పుడేమో సమ్మర్ అంతా అయిపోయింది, హైదరాబాద్కి అయితే క్లైమేట్ కూల్ అయిపోయింది, అందుకని మళ్ళీ గ్రీన్ టీ స్టార్ట్ చేసాము. ఈ గ్రీన్ టీ తాగడం మానేసి దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది కదా, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసేసరికి అస్సలు తాగాలనిపించట్లేదు. అతి కష్టం మీద కషాయం తాగినట్టు ఉందన్నమాట. మామూలుగా అయితే గ్రీన్ టీ బ్యాగ్స్ దొరుకుతాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్లో ఉంటుంది. నేను మాత్రం అవి తీసుకురాను, మేము ఎప్పుడు కూడా లీఫే తీసుకొస్తాను, ఎందుకంటే ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి. కాకపోతే నేను ఇంట్లో చేసుకున్నప్పుడు అల్లము, పుదీనా, ఒక నిమ్మ చెక్క వేస్తాను, హనీ కలుపుతాను, అన్నీ కలిపి నా ఓన్ ఫ్లేవర్ లాగా తయారు చేసుకొని తాగుతాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆ రోజు అయితే టిఫిన్కి నేను ఇడ్లీ చేశాను. ఇడ్లీ పిండి వేస్తే నాకు టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ వస్తుంది. ఇంకొక రోజు ఉప్మా చేస్తాను. ఒకవేళ దోశ పిండి వేసినా త్రీ డేస్ వస్తుంది అనమాట. స్కూల్స్ ఉన్నప్పుడు ఏంటంటే అలా త్రీ డేస్కి ఫోర్ డేస్కి సరిపోయేలాగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ వేసి పెట్టుకున్నాం అనుకోండి, తెల్లారు లెగిసి ఏం వండాలా అని అసలు ఆ బెంగ ఉండదు. కూరగాయలైనా లేకపోతే టిఫిన్కైనా ఏం వండాలా అని ముందు రోజు నైటే ఆలోచించుకొని పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్న అలాగ లేచి వంట చేసేయడమేనమాట. లేదంటే ఏం వండాలా ఏం చెయ్యాలని ఆలోచించుకున్నప్పటికే టైం అంతా వేస్ట్ అయిపోద్ది, స్కూల్కి కూడా లేట్ అయిపోద్ది అనమాట. నేనైతే దొండకాయలు బెండకాయలు వండాలనుకోండి లంచ్ బాక్స్కి ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకుంటాను. నేనే కాదు చాలామంది ఎలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇడ్లీలు పెట్టడం అయిపోయిన తర్వాత పల్లి చట్నీ చేద్దామని పల్లీలు వేయిస్తున్నాను. పల్లి చట్నీ నేను చింత చిగురు వేసి చేశాను. ఎలా చేశానో మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు చింత చిగురు వేసి చట్నీ చేస్తే ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది.
ఇంతకు ముందు ఒక వీడియోలో చూపించాను కదా, మా ఇంటి ముందు ఒక చింత చెట్టు ఉంది, దాని నుంచే చింత చిగురు తెచ్చుకున్నామని చాలా చింత చిగురు తెచ్చానని చూపించాను. ఆ చింత చిగురు వాడగా వాడగా కొంచెం ఉండిపోయింది. అది ఈరోజు వేసి నేను పల్లి చట్నీ చేశాను. ఫస్ట్ పల్లీలు లైట్గా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు తెల్లుల్లి రెక్కలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత చింత చిగురు వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. తర్వాత ముందు పల్లీలు వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఇంకొక రెండు నిమిషాలు వేగనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసి కొన్ని నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్టే. దీనికి మనకి ఇష్టమైతే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే పెట్టుకోపోయినా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే చట్నీలకి చాలా వరకు అసలు పోపే పెట్టుకోను. ఇంకా టిఫిన్ రెడీ అయిపోయింది. మా నాయుడేమో ఇప్పుడే పడుకొని లేచి మళ్ళా హాల్లో పడుకున్నాడు. ఇంకా స్కూల్స్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి కదా, ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుంది అంతేని. ఇంకా వీళ్ళకి స్కూల్కి వెళ్ళాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. పొద్దున్న లేచి వీళ్ళకి రెడీ చేసినప్పటికి నాకైతే తల ప్రాణం తోక్కొస్తుంది. మా Naidu అయితే రోజు పొద్దున్న స్కూల్కి వెళ్ళను అని ఏడుస్తున్నాడు, కానీ నేనే బలవంతంగా పంపిస్తున్నాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు లేచి బ్రష్లు చేసి స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి నేను లంచ్ బాక్సులు అయితే రెడీ చేయాలి కదా. ఇంకా లంచ్ బాక్సుల్లోకి నేను ఆ రోజు బంగాళదుంపలు వంకాయ కూర చేశాను. ఇందులో టమాటా వేయలేదు, ఇందులో కూడా చింత చిగురు వేసే చేశాను, చాలా బాగుంది. కళాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు వేసుకోవడం వల్ల కూరకు మంచి కలర్ వస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత బంగాళదుంపలు, వంకాయలు ముక్కలు కోసుకుంటాం కదా, అవి వేసుకొని కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్లు, అంటే ముక్కలు ములిగిన వరకు నీళ్లు పోసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. నేను ఏ కూర చేసినా అల్లం వెల్లుల్లి కంపల్సరీ వేసుకుంటాను, కానీ మొన్న మాత్రం మర్చిపోయినట్టున్నాను. అంటే ఎర్లీ మార్నింగ్ తొందరగా లంచ్ బాక్సులు వంట చేసేయాలి కదా, అందుకని అల్లం వెల్లుల్లి వేయలేదు. కానీ కూర మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. వంకాయ బంగాళదుంపల కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చికెన్ స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటాం కదా, ఈ వంకాయ ముక్కలు బంగాళదుంపల ముక్కలు సగం ఉడికిన తర్వాత కొంచెం చింత చిగురు వేసుకొని మళ్ళీ కూర అంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు దగ్గర పడేదాకా ఉడికించుకుంటే కూర రెడీ అయిపోద్ది. కూర కొంచెం దగ్గర పడిన తర్వాత గరిటతోటి ఇలా మెదుపుకుంటే ఆ కూర ముక్కలన్నీ చెదిరి కూర జ్యూసీ జ్యూసీగా వస్తుంది. మనము లంచ్ బాక్సులకు పెడతాం కాబట్టి అన్నంలో కలుపుకొని తినేయడానికి కూడా బాగుంటుంది అనమాట.
ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకున్నాక కొత్తిమీర వేసుకుంటే కూర అద్దిరిపోద్ది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు ట్రై చేయాలంటే చింత చిగురు సీజన్ అయిపోయింది కదా, కానీ కూర మాత్రం చింత చిగురు వేసి చేస్తే చాలా బాగుంది. ఇంకా లంచ్ బాక్సులకి అయితే ఇలా పెట్టాను. మా అమ్మాయికి అయితే రైస్ సెపరేట్గా కూర సెపరేట్గా పెడతాను, కలుపుకుంటుంది కాబట్టి. మా అబ్బాయికి అయితే చూసారా రెండు కప్పులు కూడా కూరలాగే ఉంది, కానీ ఒకటేమో అన్నము కూర కలిపేసి పెట్టాను, ఇంకొక కప్పులు సెపరేట్గా కూర కూడా పెట్టాను అనమాట. స్నాక్స్కి ఏమో యాపిల్ కట్ చేసి పెట్టాను, ఒక యాపిల్ ఇద్దరికి షేర్ చేసి పెట్టాను అనమాట. ఒక్కొక్క యాపిల్ పెట్టొచ్చు కానీ వాళ్ళు అస్సలు తినరు, తిరిగి ఇంటికే తీసుకొస్తారు. అసలు ఇంటి దగ్గర అయితే అసలు ఫ్రూట్సే తినరు, స్కూల్కి పెడితే తింటారని చెప్పి స్కూల్కి ఎక్కువగా ఫ్రూట్సే పెడతానమాట. మనప్పుడైతే అసలు స్నాక్స్ ఏమి ఉండేవే కాదు. ఇప్పుడేమో మార్నింగ్ బ్రేక్ ఒక స్నాక్స్ డబ్బా, ఈవినింగ్ బ్రేక్ ఒక స్నాక్స్ డబ్బా. వీళ్ళు స్నాక్స్ సంగతి ఏమో కానీ రిటర్న్ వచ్చాక ఇంటి దగ్గర ఆ డబ్బాలన్నీ కడగడానికి ఒక గంట పడుతుంది. ఇంకా మా అమ్మాయి ఏమో ఇక్కడ టిఫిన్ తింటుంది కానీ స్కూల్లో విషయాలన్నీ చెప్తుంది. ఇంకా ఇప్పుడే దానికి టైం దొరికినట్టు ఇంక తొందరగా తినమ్మా టైం అయిపోతుందని చెప్తే తిన్నది. ఇంకా మా నాయుడు చూసారు ఇక్కడ సూర్య నమస్కారం చేస్తున్నాడు. మా నాయుడికి రోజు సూర్య నమస్కారం చేయమని చెప్పాను, మా అమ్మాయికి చెప్పాను. తను ఒక్కొక్కసారి చేస్తుంది, ఒక్కొక్కసారి మర్చిపోద్ది. కానీ మా నాయుడు అయితే అస్సలు ఒక్కరోజు కూడా మర్చిపోకుండా రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు చేస్తాడు. లేదు అంటే స్నానం చేసిన వెంటనే బయటకు వెళ్ళి సూర్య నమస్కారం చేస్తాడు అనమాట.
ఇంకా
వీళ్ళకి డ్రాప్ చేసే పని కూడా నాకే పడింది. మా ఆయనకేమో మార్నింగ్ షిఫ్ట్, ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి, ఈవినింగ్ త్రీకి ఫోర్కి అలా వస్తారనమాట. ఇంకా వీళ్ళకేమో మేము స్కూల్ బస్ ఏం పెట్టలేదండి, మేమే డ్రాప్ చేస్తాము, పికప్ చేసుకుంటాము. స్కూల్ ట్రాన్స్పోర్ట్ పెట్టొచ్చు కానీ దానికి మళ్ళీ ఎక్కువ ఫీజు అడుగుతారు. తర్వాత ఏంటంటే తొందరగా బస్సు వచ్చేస్తుంది, సెవెన్ థర్టీ కల్లా బస్సు వస్తే మళ్ళీ పిల్లలకి రెడీ చేయాలి, నేను వంట చేయాలి, ఇదంతా ఎందుకులే అని చెప్పి మేమే డ్రాపింగ్ పికప్ అన్నీ చేసుకుంటాం అనమాట. ఇంకా మార్నింగ్ మా ఆయన డ్రాప్ చేస్తారు, నేను ఈవినింగ్ తెచ్చుకుంటాను. కానీ మా ఆయనకు మార్నింగ్ షిఫ్ట్ అవడం వల్ల ఇంక రెండు పూటలు నాకే పని పడుతుంది. వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి మా నాయుడు మొహం చూస్తున్నారా, అస్సలు మొహాన కొంచెం కూడా నవ్వులేదు, సీరియస్గా ఉన్నాడు కదా. వాడు ఫేస్కి కనీసం క్రీమ్ పౌడర్ కూడా రాసుకోలేదు. నేనేమో ఇంటి దగ్గర చూడలేదు, జిడ్డుగుంది మొహము. రోజు స్కూల్కి వెళ్ళను అని ఏడుస్తున్నాడు, నేనే బలవంతంగా పంపిస్తున్నాను. ఇంకా మా మరిది గారు అమ్మాయిలు ఉండేవాళ్ళు కదా ఈ మధ్య అంతా, ఇంకా వాళ్ళతో ఆడుకొని బాగా అలవాటైపోయాడు. మొన్న మండే రోజు వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, మా మరిది గారు వచ్చి తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఆ రోజు నుంచి కూడా నేను కూడా ఊరు వెళ్ళిపోతా వాళ్ళతోటి స్కూల్ ఇక్కడ చదవను అని అల్లరి చేస్తున్నాడు. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఏడిపోయాను అనమాట. ఇంకా స్కూల్లో వదిలేసి వస్తే మొన్న రోజంతా ఏడ్చినాడంట.
టీచర్ ఫోన్ చేసింది, మీ అబ్బాయి ఏడుస్తున్నాడు వచ్చి తీసుకెళ్ళిపోండి అని. అయితే మేడం లేదు ఉంచండి, తనకేం కాదు, ఇలాగా పిల్లలు వెళ్ళిపోయారని అంటున్నాడు, మీరేమి అనుకోకండి, కొంచెం చూసుకోండి అని చెప్పాను. ఇంకా ఆ రోజు అయిపోయింది. కానీ ప్రతిరోజు ఏడుస్తున్నాడు అంట. ఈ రోజు కూడా ఏడ్చాడు. ఇంక రోజు ఏడుస్తున్నాడు అనమాట. నేనేమో ఇంటికి వచ్చి గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, అయినా సరే వినట్లేదు. ఇంక నేను స్కూల్కి వెళ్ళను, ఇంటికి వచ్చేస్తాను అంటున్నాడు. మా అమ్మాయి ఏమో తెగ చిరాకు పడిపోతుంది, వీడితోటి ఎన్నిసార్లు నేను వాడి క్లాస్ రూమ్కి వెళ్ళాలి, ఓదార్చాలి, ఇంక నేను క్లాసులు వినక్కర్లేదా అని చెప్తుంది. ఇంకేం చేస్తాము, కొద్ది రోజులు చూసుకోమ్మా నువ్వేని, కొత్త స్కూల్ కదా వాడికి కూడా అని చెప్పాను అనమాట. అదనమాట సంగతి. మా Naidu అయితే చాలా ఇబ్బంది పెడుతున్నాడు స్కూల్కి వెళ్ళడానికి, నర్సరీ అబ్బాయిలాగా. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా ఆడపడుచు అయితే ఉంది. మా ఆడపడుచు మా అన్నయ్య ఉన్నారు, పిల్లలు వెళ్ళిపోయారు. మా ఆడపడుచు ఇంకా ఇంటి దగ్గర పనులన్నీ చేసేసి, నేను స్కూల్లో పిల్లలు డ్రాప్ చేసి వచ్చేసరికి అయితే అన్ని పనులు చేసేసి ఇల్లు నీట్గా పెట్టేసింది. ఇంక నేను స్నానం చేసి దీపం పెట్టేసి ఇంకా తిన్నాను. టిఫిన్ తిన్నాక ఇక్కడ మసాలా చేస్తున్నాను, curry masala. అసలు ఈ curry masala ఎప్పుడో అయిపోయింది, మా పిల్లలు ఊరు నుంచి రాకముందే అయిపోయింది. ఇంక అప్పటి నుంచి కూడా బయట నుంచి కొన్నదే వాడుతున్నాను, కానీ అసలు మసాలా చేయడానికి నాకు అసలు టైమే దొరకలేదు. ఈ curry masala నేనైతే ఇంట్లోనే చేసుకుంటాను. మా అమ్మల ఇంట్లో, మా అత్తరింట్లో అందరూ కూడా ఇలాగే చేసుకుంటారు. కాకపోతే ఊర్లో కిరాణా షాపులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మసాలా కోసము మసాలా దినుసులు కట్టండి అంటే అర కేజీ, పావు కేజీ, కేజీ అలా మనం క్వాంటిటీ చెప్తే అన్నీ కలిసి ఆ క్వాంటిటీలో మనకి కట్టేసి ఇస్తారు. అవి ఇంటికి తెచ్చి అన్నీ ఒకేసారి వేపుకొని మనం పొడి కొట్టుకోవచ్చు. కానీ ఇక్కడ అలాగ ఇవ్వరు కదా. నా అంచనా ప్రకారము నేను ధనియాలు, ఆవాలు ఇవన్నీ నా అజ్జా ప్రకారం వేసుకొని మసాలా చేస్తాను. ఈ curry మసాలాకి ధనియాలు ఎక్కువ క్వాంటిటీలో వాడతారు. ఫస్ట్ పెద్ద గ్లాసుడు ధనియాలు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వంపుకోవాలి. తర్వాత ఆ ఆవాలు చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాసు ఆవాలు తీసుకొని అవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అదే ప్లేట్లో వంపుకోవాలి. అదే గ్లాస్ తోటి, అంటే ఆవాలు ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ తోటి జీలకర్ర కూడా తీసుకోవాలి. అది కూడా లైట్గా ఫ్రై చేసి ఆ ప్లేట్లో వంపుకోవాలి. తర్వాత ఇక్కడ బిర్యానీ ఆకులు, తర్వాత మన గరం మసాలా సామాన్లు ఉంటాయి కదా, చెక్క, లవంగ, జాజి పువ్వు ఇవన్నీ, అవన్నీ కొంచెం కొంచెము క్వాంటిటీలో తీసుకొని అవి కూడా ఫ్రై చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఆరేడు ఎండుమిరపకాయలు, ఇవి కలర్ కోసం వేస్తారు.
మా అమ్మలు అయితే వేయరు కానీ నేను వేసాను. ఒక ఆరేడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఆ పళ్ళెంలో వంపుకోవాలన్నమాట. ఇవన్నీ చల్లారిన తర్వాత బాగా కొంచెం కలుపుకొని ఆ మిక్సీలో వేసుకోవాలి. మీరు అనుకోవచ్చు మిక్సీలో వేస్తే ఎలాగో కలుస్తాయి కదా, ఇంక చేత్తో ఎందుకు కలపడం అని. ఏదో మన సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటుంది కదండి, మన చేత్తో కలిపితే అది ఒక తృప్తి అన్నట్టు. అందుకే చేత్తో కలిపి మిక్సీ జార్లో వేసాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పడుతున్నాం కానీ నాకు పెళ్ళి కాకముందు అయితే మా అమ్మలు ఇవన్నీ కూడా రోట్లో వేసి దంచేవాళ్ళు. దంచింది మళ్ళీ జల్లెడ పట్టి మిగతాది ఉంటుంది కదా, అది మళ్ళీ రోట్లో వేసి మళ్ళీ దంచేవాళ్ళు అనమాట. అలాగా అది మెత్తగా అయ్యేదాకా లాస్ట్ వరకు అలాగ దంచుతూనే జల్లిస్తూనే ఉండేవాళ్ళు. ఇప్పుడంటే మనకి మిక్సీలో వేస్తే ఒకేసారికి మెత్తగా అయిపోద్ది. ఇంకా అలాగే నేను కూడా మిక్సీలో వేసి మెత్తగా పొడి పెట్టేశాను. పొడి పెట్టేసిన తర్వాత ఒక ప్లేట్లో వేసి ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాతే డబ్బాకి వేసుకోవాలి, వెంటనే వేయకూడదు. మా అత్తారింట్లో అయితే ఈ మసాలాలో కొన్ని వెల్లుల్లి కూడా దంచేసి వేసి అప్పుడు స్టోర్ చేసేవాళ్ళు డబ్బాలోకి. అది కొంచెము వెల్లుల్లి స్మెల్ తోటి బాగా వచ్చేదనమాట. కానీ నేను వెల్లుల్లి వేయట్లేదు ఈరోజు. మసాలా స్మెల్ అయితే అదిరిపోతుంది, మీరు కూడా ట్రై చేయండి. కర్రీస్లోకి ఈ మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.